ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను సబ్మర్సిబుల్ మోటార్ అయితే రిపేర్కి వచ్చిందండి. నేనైతే పైకి లా లాగేసామండి. ఇప్పుడు ఏంటంటే కే సబ్మర్సిబుల్కి ఉన్న సోపుది కేబుల్ అయితే మనం ఇప్పేసుకోవాలండి. ఇప్పుకున్న తర్వాత మనం మల్టీమీటర్ వేసి చెక్ చేయాలండి. నేనైతే మల్టీమీటర్ వేసి చెక్ చేశానండి, కంటిన్యూ అయితే రావట్లేదండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెక్ చేశానండి, మీటర్ వేసి కంటిన్యూ అయితే రావట్లేదు, వైండింగ్ కంప్లైంట్ అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే ఇది ఓపెన్ చేయాలి. ఓకే, పంపు మోటార్ అయితే ఓపెన్ చేయాలి. మనకు ముందుకు ఇది మెస్ ఉంటుందండి, మెస్ ఓపెన్ చేసుకోవాలి. ఓకే, స్క్రూడ్రైవర్తో అయితే మనం చూడ ఓపెన్ చేసుకోవాలి. జాగ్రత్త తిప్పుకోవాలండి. మొత్తం గారు పట్టేసి ఎక్కడెక్కడ మొత్తం నాసు పట్టేసి ఉండి బ్లాక్ వచ్చేసి మొత్తం మోటార్ అంతా. ఓకే, ఇప్పుడు ఏంటంటే మన స్క్రూడ్రైవర్తో లెగ్గ కొట్టుకోవాలండి. ఇట్లా ఉన్న నొట్లు ఓపెన్ చేసిన తర్వాత ఓకే, ఈ విధంగా సున్నితంగా వస్తుంది స్క్రూడ్రైవర్ పెట్టుకోవడం వల్ల. తర్వాత ఫ్రెండ్స్, దీన్ని ఉన్న సాయి తీసుకోవాలండి. తర్వాత చూడండి, సాయి తీసాం. సాయి చూసారు కదా, జాగ్రత్త చేసుకోవాలి మనం. ఓకే, మనం పంపని చెక్ చేస్తున్నాం, కొంచెం యాక్షన్ ప్లే కూడా ఉన్నాయి. ఓకే, మనం అన్నీ చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా పంపు కూడా చెక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, రెండు చెక్.